Yadagirigutta Sri Lakshmi Narasimhaswamy దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల్లో తొమ్మిదో రోజు ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ మహావిష్ణువు అలంకారంలో గరుడ వాహనంపై యాదాద్రీశుడు ప్రధానాలయ తిరువీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ మహావిష్ణువు అలంకార సేవతో బ్రహ్మోత్సవాలు ముగిశాయని ప్రధానార్చకులు నల్లంధిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు, కాండూరి వెంకటాచార్యులు తెలిపారు. ఆలయ chairman Narasimhamurthy, E O Bhaskarrao, deputy E O Dorbala Bhaskar, ఏఈఓలు గజవెల్లి రఘు, రామ్మోహన్, సూపరింటెండెంట్లు దొమ్మాట సురేందర్ రెడ్డి, వాసం వెంకటేష్, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా కొండపైన నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ధార్మిక, సంగీత సాహిత్య మహాసభలు భక్తులను విశేషంగా అలరించాయి. శబరిగిరీశ అయ్యప్ప భక్త బృందం, శివరామకృష్ణ భజన మండలి, భాగ్యలక్ష్మి మహిళా భజన మండలి బృందం సభ్యులు చేసిన భజన కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. అనంతరం వెంపరాల వెంకటలక్ష్మి శ్రీనివాసమూర్తి చేసిన శ్రీమద్భాగవతాంతర్గత నృసింహతత్వం ఉపన్యాసం, శారదా భాగవతారిణి చేసిన ధృవచరిత్ర హరికథాగానం వీక్షకులను కట్టిపడేసింది. అదేవిధంగా తొమ్మిదో రోజు రాత్రి ప్రధానాలయ మాడవీధుల్లో దివ్య విమాన రథోత్సవం నిర్వహించారు. దివ్య విమాన రథోత్సవం నిర్వహించారు. సాయంత్రం దివ్యరథంలో ఆసీనుడై భక్తులను కనువిందు చేశారు. రథం ముందు చేసిన చెక్క, చిడత భజనలు, కోలాట నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రథోత్సవం ముగిసే వరకు రథం ముందు యువకులు చేసిన డాన్సులు ఆనంద పరవశుల్ని చేశాయి. పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఆలయ chairman Narasimhamurthy, E O Bhaskarrao, deputy E O ఉన్నారు. కాగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో వార్షిక బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదవ రోజైన బుధవారం ఉదయం మహాపూర్ణాహుతి, చక్రతీర్థం కార్యక్రమాలను నిర్వహించారు. రాత్రికి కూడా ఆలయ అర్చకులు శ్రీ పుష్పయాగం, దేవతోద్వాసన, దోపు ఉత్సవం లాంటి క్రతువులను నిర్వహించనున్నారు. కాగా యాదాద్రిలో గత పది రోజులుగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.